డియర్ ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు ఏంటంటే ఒక వర్క్ అనేది చూపిస్తాను. అది కొంచెం వర్క్ అనేది చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ప్లస్ ఏంటంటే వర్క్ అనేది కూడా వాల్యూ ఉంది. ఈ వర్క్ అనేది మీకు బయట వచ్చేటప్పటికి మూడు వేలు అనేది ఛార్జ్ చేస్తున్నారు ఈ వర్క్ అనేది. ఇలాంటి వర్కులు అనేవి బాగా నడుస్తున్నాయి కాబట్టి ఈ రోజు ఈ వర్క్ గురించి పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను, జాగ్రత్తగా చూడండి. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే my dear friends, ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు మీకు మగ్గం మెటీరియల్ కావాలన్నా, మీకు మగ్గం కావాలన్నా కింద డిస్క్రిప్షన్లో వీడియోస్ ఉన్నాయి, చక్కగా చూడండి. చూడండి, ఇప్పుడు వర్క్లోకి వెళ్తున్నాను. జరీ అనేది కుట్టేశాను కదా, ఇప్పుడు అసలైన వర్క్ అనేది మొదలు పెడుతున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఈ వర్క్ అనేది స్టాండర్డ్ అనమాట. మీకు తెలుసు ఈ వర్క్ అనేది. మీరు నైస్ ఏదైతే జడకుట్టు అనేది ఉందో ఆ జడకుట్టు వేసుకోండి. నైస్ అంటే ఏంటి చూడండి, ఇలా వెళ్ళానా ఇక్కడికి ఆపేశాను అంటే నైస్గా వచ్చింది ఇది. మీరు ఇంకా బండగా వేయవచ్చు ఇది కావాలంటే, అంటే కొంచెం బండగా చేసుకోవడానికి ఇంతకుముందు నేను ఎన్నో వీడియోస్లో కూడా ఈ జడకుట్టుకు సంబంధించింది చూపించాను అనమాట. చూసారా, జడకుట్టు అంటే ఏంటి, వెనకాల ఒక రెండు కుట్లు వేయడం, ఇక్కడ ఒక కుట్టు వేయడం, మరో కుట్టు అటువైపు వేయడం, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం, వెళ్ళిపోయి చక్కగా ఇటు అనేది ఒకటి వేయడం, అటు అనేది అటు వేయడం, నీట్గా వెనక్కి వెళ్ళిపోవడం. చూసారా, ఇది నీట్గా చూడండి. ఇది చాలా తొందరగా అయిపోయే వర్క్లో ఒక వర్క్ ఇది, అర్థమైంది కదా. ఇది చాలా తొందరగా అయిపోతుంది my dear friends. ఈ వర్క్ అనేది కూడా స్టాండర్డ్, ఎల్లప్పుడూ ఉండిపోతుంది. మీకు ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది అనమాట ఈ వర్క్ అనేది. ఆ విషయం కూడా మీరు పాయింట్ అనేది నోట్ చేసుకోండి. దాంతోపాటు ఇప్పుడు చూడండి సెకండ్ చూడండి, ఈ జ ఈ చైన్ సిస్ట్ అనేది ఒకటి కుట్టాను, జడకుట్టు కుట్టాను. ఆ తర్వాత ఇంకో అవుట్లైన్ అనేది కంపల్సరీ వేసుకోవాలి, అర్థమైంది కదా. ఇప్పుడు చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది జాగ్రత్తగా గమనించండి. ఇలా అనేది వేసి నీట్గా ఇక్కడ అనేది ఈ చూడండి, ఇక్కడ నుంచి నేను పెడుతున్నాను, అర ఇంచ్ అనేది గ్యాప్లో ఒక డాట్ అనేది వేసుకోండి. మళ్ళీ ఈ డాట్కి దానికి ఎంత ఉండాలంటే కనీసం ఒక్క ఇంచ్ అనేది గ్యాప్ ఉండాలి. ఇంచు రెండు అనేది కంపల్సరీ ఉండాలి. అంటే ఒక ఇంచు మీద రెండు పాయింట్లు ఎక్కువ ఉండాలి. అంటే ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇక్కడ చూడండి రెండు ఎక్స్ట్రా ఉన్నాయి. ఇలా అనేవి ప్రతి దానికి కూడా ఒక ఇంచు రెండు పాయింట్లు అనేవి, అంటే రెండు పాయింట్లు ఇవి ఇవి అనేవి ఖచ్చితంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇటు నుంచి మళ్ళీ లెక్క పెట్టుకోండి, అర ఇంచు వచ్చిందా లేదా అనేది చూసుకోండి నీట్గా. చూసుకుని ఇలా అనేది నీట్గా చూసుకుని ప్రశాంతంగా ఇప్పుడు వర్క్ అనేది చూడండి, అసలు ఇప్పుడు వస్తుంది చూడండి. ఇలా అనేది ఒక జర్కన్ స్టోన్స్ కోసం ఖచ్చితంగా చిన్న జర్దోసి ముక్క తీసుకుని నీట్గా ప్రతి ఏదైతే డాట్ ఉందో ఆ డాట్కి కుట్టేయండి. మధ్యలో ఉండాలి డాట్ అనేది, ఇక్కడ ఉండాలి. ఇప్పుడు కూడా చూడండి, ఇలా అనేది ప్రతి డాట్కి కూడా చక్కగా మీరు జర్కన్ స్టోన్ అనేది అంటించుకునేటట్లుగా ఉంచి ఇప్పుడు వర్క్ చూడండి. చూడండి, ఖచ్చితంగా ఏంటంటే హ్యాండ్ వర్క్ సూదిలో చక్కగా మీరు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది దారాలు అనేది తీసుకోండి. తీసుకుని నీట్గా అనేది లొంగ నాట్ అనేది వెయ్యాలి ఖచ్చితంగా. ఇది ఒక్క వర్క్ అనేది ఇది మీరు కరెక్ట్గా కూర్చుంటే ఒక ఒక రోజు అటు ఇటు ఫాస్ట్గా చేసే వాళ్ళకి ఒక రోజే వర్క్ ఇది.
ఇది ఒక రోజులో వర్క్ అనేది అయిపోతుంది, కానీ మూడు వేలు అనేది ఛార్జ్ చేయవచ్చు. ఎలా అనేది ఏంటనేది మీకు చెప్పాలంటే పూర్తిగా మీరు ఈ వర్క్ అనేది చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట ఫైనల్గా. ఓకేనా? ఇప్పుడు ఈ లొంగ నాట్స్ అనేవి ఇలా వేసి అటు ఇటు వేసి ఆ తర్వాత ఏం చేయాలి తెలుసా, మీరు ఖచ్చితంగా ఇటువైపు అనేది ఒకటి లాక్కోవాలి. ఎప్పుడు కూడా విధానం అనేది ఇదే ఇదే అనమాట. ఈ విధానం అనేది మీరు ఫాలో అవ్వాల్సిందే ఖచ్చితంగా. అర్థమైంది కదా? ఇలా అనేది వేసుకుని నీట్గా ఈ లొంగ నాట్ అనేది ఇక్కడ వేసి, ఇక్కడ అనేది ఇటువైపు అనేది నీట్గా ఇలా అనేది వేసి చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇలా అనేది వేయండి. చూశారు కదా, ఇలా అనేది వేయండి. వేసిన తర్వాత నీట్గా ఇప్పుడు చూడండి నాలుగు వైపులు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేయాలి మీరు, నెక్స్ట్ అనేది నెక్స్ట్ అనేది దీంట్లో నుంచి తీయాలి, దీని పక్కనలోంచి తీయాలి. ఆ ప్లేస్ ఏదైతే ఉందో గ్యాపింగ్, ఆ ప్లేస్లో తీసి ఫ్లవర్ అనేది చేసేయాలి. ఫ్లవర్ అంటే ఎలా చేస్తారు, పూర్తిగా ఇవి వన్ బై వన్ కలర్స్ అనేవి రావాలి, వస్తేనే మీకు అట్రాక్టివ్ అనమాట. ఖచ్చితంగా మీరు ఇలా వేసుకున్నప్పుడు ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి ఫ్లవర్ అనేది అయిపోతుంది. చూసారా, ఆ ఫ్లవర్ అనేది లొంగ not flower అనేది కంప్లీట్గా అయిపోతుంది. ఈ లొంగ నాట్ ఫ్లవరే అనమాట అట్రాక్టివ్ అనమాట. దాని తర్వాత వచ్చే వర్క్ ఏంటో మీకు తెలుస్తుంది అనమాట. తెలిస్తేనే మీకు అర్థమవుతుంది దాని తర్వాత ఏం వర్క్ అనేది వేస్తాననేది. జాగ్రత్తగా ఈ ఫ్లవర్ అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఖచ్చితంగా చూడండి అన్ని ఫ్లవర్స్ అనేవి
అంటే కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడు బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్
అనేవి అన్ని కలర్స్తో నేను వేస్తాను. అవి త్రీ కలర్స్ కానీ టూ కలర్స్ కానీ కంపల్సరీ ఫాలో అవ్వాల్సిందే. చూడండి ఈ ఫ్లవర్ అనేది అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ చూడండి చూడండి ఇలా అనేది నీట్గా ఇంకో కలర్ అనేది కూడా ఇది పింక్ పింక్ అనేది నేను ఎంచుకున్నాను. మీకు ఏ శారీలో ఉంటే అది అనేది ఎంచుకోండి. కానీ ఇది చాలా ఫాస్ట్గా వేయవచ్చు వర్క్ అనేది. అర్థమైంది కదా? ఈ వర్క్ అనేది ఒక్కసారి మీరు ఒకటి నుంచి రెండు ఫ్లవర్స్ వేస్తే చాలా ఫాస్ట్ అనేది హ్యాండ్ అయిపోతుంది, అది ఆటోమేటిక్లీ అయిపోతుంది అనమాట. చూసారా నేను ఎంత ఫాస్ట్ వేస్తున్నానో. ఇలా అనేది నీట్గా ఏదైనా ఈజీ వర్క్ హెవీ వర్క్ ఏదైనా ఉందంటే అది కేవలం లొంగ నాట్ మాత్రమే. అర్థమైంది కదా? అది మాత్రమే చాలా ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అనేది. కానీ ఇది కాస్ట్లీ వర్కే, ఆ విషయం కూడా మీరు గమనించండి. విషయం అనేది గమనించిన తర్వాత మీరు చక్కగా ఇలా అనేది నీట్గా వేసుకోవచ్చు, చాలా చక్కగా. ఇంకా ఫాస్ట్ వేయవచ్చు, కానీ నేను మీకు తెలియాలని చెప్పి ప్రతి విషయం కూడా చక్కగా నేను వేసి చూపిస్తున్నాను. చూడండి నీట్గా ఇలా అనేది వేసుకోండి. మీరు ఎంత ఫాస్ట్ వేసినా కూడా శుభ్రంగా అది లొంగ నాట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ ఫ్లవర్ అనేది కంపల్సరీ రావాలి. ఇది అనేది ఏంటంటే ఎన్ని ఎన్ని అయినా మీకు చక్కగా కలర్స్ అనేవి ఎంచుకోండి. ఓకేనా? ఇప్పుడు చూడండి నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, విషయం ఏంటంటే ఇది ఏదైతే ఫ్లవర్స్ అనేవి త్రీ కలర్స్ అనేవి వచ్చాయి. ఈ స్టోన్స్ చూసారా, ఇవి కాస్ట్లీ స్టోన్స్ అని చెప్పి మార్కెట్లో అమ్ముతుంటారు. ఇవి కూడా చైనా స్టోన్సే అనమాట. కాకపోతే చాలామందికి ఒక అపోహ, ఈ ఎందుకు అంటించి వదిలేస్తారు, అసలు ఈ ఆగుతాయా లేదా అని అంటారు. ఖచ్చితంగా ఆగుతాయి my dear friends. అసలు ఈ వర్క్కి దీనికి సంబంధం ఏంటో పూర్తిగా నేను ఈ అంటించి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి మీరు. ఈ స్టోన్స్ అనేవి ఈ మూడు రకాలు అనేవి నేను యూజ్ చేస్తున్నాను ఇక్కడ, జాగ్రత్తగా చూడండి. అప్పుడు వర్క్ అనేది ఎంత గ్రాండ్గా అయిపోతుందో మీరు చూడండి. చూడండి, ప్రతిదీ కూడా గమ్ అనేది ఇలా నీట్గా ఒక ఒక చుక్క అనేది కంపల్సరీ పెట్టాలి. పెట్టిన తర్వాత నీట్గా ఇలా ఒక లెవెల్లో పెట్టుకోండి, కానీ గజిబిజి పెట్టుకోండి, పెట్టుకుంటే మంచిదే. ఓకేనా? కానీ ఒక ఒక ఇది అనేది ఉండాలి కంపల్సరీగా, ఒక లెంత్ అనేది ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక లెంత్ అనేది గీసుకోండి. కావాలంటే ఒక గీత గీసుకుని ఇక్కడ ఒక గీత గీసుకోండి లైట్గా కనిపించకుండా, అది స్ట్రైట్గా రావాలి. వచ్చిన తర్వాత ఏం చేయాలంటే కంపల్సరీగా మీరు నీట్గా,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు, చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఏదైతే ఉందో గమ్ అనేది ఇలా నీట్గా ఒక్కొక్కటి అనేది ఇలా దాని మీద పెట్టాలన్నమాట. పెడుతూ పోయేటప్పటికి గమ్ అనేది ఖచ్చితంగా ఒక చుక్క అనేది వేయాలి. వేయి పట్టుకున్న తర్వాత ఇలా తీసుకొచ్చి నీట్గా ఇలా అనేది పెట్టేయండి. పెట్టేసి ఈ గమ్లో కొంచెం ఇలా ముంచండి. ముంచిన తర్వాత మరో మరొకటి అనేది ఇలా పట్టుకోండి, ఇక్కడ ఒకటి వేసేయండి. అంటే ఒక షేప్ అనేది రాకూడదు, ఎడాపెడా రావాలి. ప్రతి కూడా వన్ బై వన్ అనేవి రావాలి. ఆ డ్రాప్ అనేది చూసారా, ఈ చుక్క అనేవి ఉన్నాయి చూసారా, ఈ చుక్క అనేవి కంపల్సరీగా అంత పెట్టాల్సిందే. ఎందుకంటే అవి మూడు నెలల దాకా అసలు కదలవు అనమాట. మూడు నెలలు కాదు, ఎక్కువే ఉంటాయి అన్నమాట. నేను ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇది ఒక్కసారి గమ్ అనేది దీన్ని ఇలా పట్టుకుంది అనుకోండి, ఒక చుక్కలో ముంచేయాలి, అంటే ఒక డ్రాప్లో మునిగిపోవాలి గమ్ అనేది కంపల్సరీగా. మునిగిపోయినప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే అన్ని రకాలు అనేవి గజిబిజి వేయాలి. అంటే ఒక రకం కాదు, ఇలా అనేది ముంచేసి నీట్గా ఇలా అనేది గమ్ అనేది ఇలా పట్టించి చక్కగా దీంట్లోకి ఇలా తీసుకెళ్ళాలి. అంటే ప్రతిదీ కూడా ఒక షేప్లో రాకూడదు. ఎలా చెప్పాలంటే మీకు గజిబిజిగా రావాలి మొత్తం. ఇలా అన్ని గజిబిజిగా గందరగోళంగా వస్తేనే
ఇవి అట్రాక్టివ్గా ఉంటుంది అనమాట డిజైన్ అనేది. ఇలా ఇలా పెట్టా ఆ డ్రాప్లో, ఆ డ్రాప్లో అనేది ముంచేశాను. ముంచేసిన తర్వాత గమ్ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకోండి. ఈ విషయం అనేది బా బాగా గమనించండి. ఈ గమ్ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకుని ఇది అనేది కంపల్సరీగా ఏ ఏ ఏ షేపులు కావాలో ఆ షేప్ అనేది తీసుకుని నీట్గా ఇలా అనేది గమ్లో ముంచేయండి. ఓకేనా? ఇలా చేసేసిన తర్వాత నిండుగా అయిపోయిన తర్వాత ఆ వర్క్ అనేది ఎలా ఉంటుందో పూర్తిగా చూపిస్తాను. మీరు ప్రతీది కూడా మీరు నీట్గా ప్రతి గమ్ము కూడా గమ్ములో కూడా ఇలా ముంచేసి నీట్గా ఇలా పట్టుకుని చక్కగా ఇలా తీసుకొచ్చి ఇలా అనేది ఏ షేప్లో కావాలో ఆ డ్రాప్ ఏ ఏదైతే ఉందో ఆ డ్రాప్ అనేది గమ్ము ఉంది కదా, ఆ గమ్లోకి ముంచేయండి ఖచ్చితంగా. ఓకే my dear friends, చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది అంటించి కింద ఒక అవుట్లైన్ అనేది వేరే కలర్ అనేది వేసుకోండి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇవి అనేవి ఏంటంటే లైటింగ్లో చాలా షైనింగ్గా కనిపిస్తాయి. ఇవి స్టోన్స్లో కాస్ట్లీ రేటు స్టోన్స్ అనేవి ఇవే అన్నమాట. అంటే మార్కెట్లో ఏంటంటే ఇది కాస్ట్లీ స్టోన్స్ అనమాట, ఉన్న దాంట్లో కాస్ట్లీ అనేవి అంటాయి అన్నమాట. ఖచ్చితంగా ఇది డ్రాప్ అనేది మీరు గమ్ అనేది పెట్టకుండా పెట్టవద్దు, ఎందుకంటే ఇది స్ట్రాంగ్గా ఉండాలంటే ఒక డ్రాప్ గమ్ అనేది పెట్టాలి. ఇప్పుడు చూడండి వర్క్ అనేది చూడండి, ఇలా అనేది నీట్గా తీసి ఒక లొంగా నోట్ అనమాట. చూసారుగా సేమ్ సిచ్యువేషన్ ఈ ఫ్లవర్స్లో ఎలా ఉన్నాయో ఈ ఫ్లవర్స్ అనేవి కలర్స్ చూసారు కదా, అలా కలర్స్ అన్ని చేసుకుని ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఎటు పడితే అటు అనేది ఒక లొంగ నాట్ అనేది వేసేయాలి. ఎలా అంటే చూడండి, ఇప్పుడు చూడండి నేను వేస్తున్నాను ఇలా ఇలా అనేది ఒకవైపు వేసాను, అర్థమైంది కదా. ఇలా అనేది మీరు గజి బిజీగా వేయాలి, వేస్తేనే ఈ వర్క్ అనేది లుక్ అనేది వచ్చేస్తుంది. ఎలా గజిబిజిగా వేయాలంటే ఇక్కడ మీరు చూడండి, చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇలా అనేవి కంపల్సరీగా గజిబిజి అనేది లొంగ నాట్స్ అనేవి రావాలి. ఓకేనా? ప్రతి దానికి కూడా ఎక్కడ ప్లేస్ ఉన్నా అక్కడ ఖాళీ లేకుండా వస్తే ఇది చాలా తొందరగా అయిపోయే వర్క్. ఇది ఇది ఒక వర్కర్కి వచ్చి వన్ డేలో అయిపోతుంది, హ్యాండ్ టు హ్యాండ్కి మరియు ఫ్రంట్ బ్యాకు ఈ మూడు కలిపి. కానీ ఇది ఛార్జ్ వచ్చి మూడు వేలు చేస్తారు. కానీ మనకి మెటీరియల్ ఎంత అవుతుంది? మెటీరియల్ వచ్చి కేవలం మీకు అయ్యేది దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ దాకా అవుతుంది. ఎక్కువ ఉంటే అంటే స్టోన్సే అనమాట, కొంచెం రేట్ అనేది ఎక్కువ. అంతేగాని ఈ వర్క్కి ఇంతకీ ఛార్జ్ అనేది ఒక్క రోజులో మూడు వేలు ఛార్జ్ అనేది చేయవచ్చు ఈ వర్క్కి. ఖచ్చితంగా మీరు ఈ విషయం అనేది జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. కానీ ఈ స్టోన్స్ కూడా ఇది డ్రాప్ పెడితే మాత్రం ఊడవు, ఆ విషయం కూడా మీరు నోట్ అనేది చేసుకోండి నీట్గా. ఈ విషయం అని కూడా గమనించండి. ఇలా అనేది మీరు ఒక రెండు చూడండి ఇంచున్నర అనేది లెంత్ అనేది పెట్టుకోండి. అదంతా ఆ ఇంచున్నర పెట్టుకుంటే కరెక్ట్గా ఈ సైజుకి సరిపోతుంది ఈ వర్క్ అంతా. చూసారా, ఇది ఇంచున్నర కంపల్సరీ ఉండాల్సిందే. ఓకేనా? మీటర్న్నర కాదు, ఒకటిన్నర ఇంచ్ అనేది పెట్టాలన్నమాట. ఆ ఒకటిన్నర ఇంచ్ అనేది ఇంత పెట్టుకోండి కనీసం. పెట్టుకుంటే ఇది లుక్గా ఉంటుంది, అట్రాక్షన్గా ఉంటుంది. ప్రతిదీ కూడా మీరు ఇలా లొంగ నాట్స్ అనేవి ఎక్కడెక్కడ గ్యాప్ ఉన్నాయో అక్కడ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోండి నీట్గా. వేసుకుంటూ వెళ్ళిపోతే హండ్రెడ్ పర్సెంట్ అనమాట ఈ వర్క్ అనేది సక్సెస్ఫుల్గా మీరు ఈజీగా ఒక్క రోజులో అవజేసి మూడు వేలు అనేది ఛార్జ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా మూడు వేల ఐదు వందలు అనేది బయట తీసుకుంటున్నారు, కానీ నేను నార్మల్ ఛార్జ్ అనేది చెప్పాను. ఎక్కువ తక్కువ టైంలో ఎక్కువ వర్క్ అవ్వాలంటే, అట్రాక్టివ్గా కనిపించాలంటే ఈ లొంగా నాట్ అనేది లగ్జరీ వర్క్లో ఒక వర్క్. ఇది ఈ వర్క్ వస్తే చాలు మీకు, అది హై రేంజ్ అయిపోతుంది ఏ వర్క్ అయినా. అది కూడా గమనించి మీరు నీట్గా ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి ఖచ్చితంగా. ఇప్పుడు ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది ఈ వర్క్ అనేది. చూసారు కదా, ఇలా అనేది వర్క్ అనేది చేసుకోవాలి నీట్గా. ఇది అనేది ఏంటంటే ఇంత ఇంత వర్క్ అనేది ఒక రోజులో అయిపోతుంది ఈజీగా మీకు. నెక్కుకి బార్డర్ అనేది బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అనమాట. ఇలా అనేది ఫ్లవరే అనమాట అట్రాక్ట్ అనేది. చూసారు కదా, లొంగా నాట్ ఫ్లవరే అనమాట. తర్వాత లొంగాస్ అనమాట ఏదైతే వచ్చాయో. ఆ తర్వాత ఈ స్టోన్స్ అనేవి ఇలా అతికిచ్చేయడమే. ఒక డ్రాప్ అనేది కంపల్సరీ స్టోన్ ఏదైతే గమ్ ఉందో వేయాల్సిందే ఖచ్చితంగా. అది వేయడం వల్ల ఏంటంటే వర్క్ అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే అది చాలా చాలా గట్టిగా పట్టుకుంటుంది అనమాట స్టోన్ అనేది. ఈ స్టోన్స్కి సొల్యూషన్ అనేది ఏంటంటే ఇవి కాస్ట్లీ స్టోన్స్ అనమాట. ఇవి దాంట్లో మగ్గం వర్క్లో ఈ స్టోన్స్ అనేవి ఇలాగే అంటిస్తారు ఖచ్చితంగా. ఇలా అనేది చక్కగా చేసుకోండి వర్క్ అనేది. ఓకే my dear friends, ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకునే వాళ్ళ కోసం ఈ వీడియో వస్తుంది, చక్కగా చూడండి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
టైలరింగ్లో ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు.
సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతీది కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.